ఇక్కడ చంక దగ్గర గిట్ల ఏమన్నా నువ్వు ఊకంటున్నావు కదా ఫ్రంట్ పార్ట్లో ఇట్లా గీతలాగా వస్తుంది అని అన్నప్పుడు అయితే మీరు మీరు ఈ మిస్టేక్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడైతే ఈమె నేనైతే ఇట్లా వేసింది కుట్టు. ఇక నేను విప్పేసిన ఇక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు ఇట్లా వేసింది.
ఉమ్, ఉమ్,
ఇదేమో ఇట్లా ఉంచింది ఎక్స్ట్రాగా. ఎంత అంటే ముప్పావు ఇంచు వరకు అయితే ఎక్స్ట్రాగా ఉంది. ఏది ఫ్రంట్ పార్ట్ది, బ్యాక్ అయితే కరెక్ట్గా ఉంది.
ఉమ్,
ఇవి రెండు ఇట్లా కరెక్ట్గా ఉండాలి కదా, ఇట్లా ఈ రెండు కరెక్ట్.
ఉమ్, ఉమ్. రెండు సమానం ఉండాలి.
మనం ఫ్రంట్ డాట్ అనేది పడతాం కాబట్టి దానికి దీనికి ఏమి ఇబ్బంది లేకుండా కరెక్ట్గా రావాలి. ఇట్లా మన మెజర్మెంట్ ప్రకారం ఇక్కడ ఉంది. ఆమె ఎక్కడ వేసిందంటే కుట్టు ఇట్లా వేసుకొచ్చింది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇదే దీనిపైన దీనికైతే కరెక్ట్గానే పడ్డది కుట్టు. అదే ఇప్పుడు జాయింట్స్ వేస్తున్నావు కదా, ఈ మిస్టేక్ చేస్తే ఏంటంటే ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ మనం ఏదైతే తీసుకుంటామో మెజర్మెంటు, ఇప్పుడు ఇది హాఫ్ ముప్పావు ఇంచు వరకు ఎక్స్ట్రాగా పెట్టినాం చూడు, ఇక్కడ ముప్పావు ఇంచు వరకు ఎక్స్ట్రాగా పోతే ఇంట్లో టైట్ అవుతుంది.
ఇట్లా జాయిన్ చేస్తారా? అదే ఫ్రంట్. ఉమ్, ఉమ్, అదే.
టైట్ అయ్యి మనం బ్లా బ్యాక్ పార్ట్ ఏమో కరెక్ట్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ దగ్గర మనం ఇట్లా, ఎందుకంటే ఇది సాగే గుణం ఉంటుంది కాబట్టి ఉక్సు పట్టి కాజపట్టి పెట్టే వరకు ఇక్కడ లైన్ లాగా ఒక గీత లాగా వస్తుంది రాదా?
ఉమ్, ఉమ్.
ఇది కరెక్ట్గా చూసుకోవాలి. ఇట్లా రెండు ఈక్వల్గా పట్టాలి. ఇంటి చూస్తున్నావు అత్తమ్మ, అర్థమైందా నీకు?
నాకు అయింది. ఇప్పుడు నేను చూస్తా, అప్పుడు చెప్తా ఎట్లా.
సైడ్ స్టిచ్చెస్ వేసేటప్పుడు ఈ మిస్టేక్ మనం ఎంత డాట్స్ పెట్టుడు అన్ని బ్యాక్ పార్ట్ అన్ని పర్ఫెక్ట్ కుట్టినా కానీ ఈ సైడ్ స్టిచ్చెస్ వేసే దగ్గర ఇబ్బంది అయితే పోయినట్టే మొత్తం. అర్థమవుతుందా? ఈయన కుట్ల కన్నా ఉంటుంది. చూసుకో ఒకసారి బ్లౌజ్కి, పాత బ్లౌజ్కి ఎంత అయితే మనకు మెజర్మెంట్ ఉందో కరెక్ట్గానే మార్క్ చేసిన. ఇంతకుముందు నువ్వు ఇది చేసినావు కదా, ఇట్లా అవసరం అనుకుంటే ఒక లైన్ గీసుకో నీకు అర్థమయ్యేదాకా. ఇట్లా ఫస్ట్ మార్క్ చేసుకోవాలి, ఎంబడే ఫాస్ట్గా కుట్టేయద్దు. అర్థమైందా? తీసుకో.